ఈ సమావేశానికి ఇచ్చేసినటువంటి జీడిఎస్ మిత్రులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. నల్గొండ సౌత్ ఐపీగా 3.5 సంవత్సరాలు సక్సెస్ఫుల్గా ఐపీ టెన్యూర్ను పూర్తి చేసుకుని ఈరోజు బదిలీపై సూర్యాపేట ఈస్ట్ సబ్ డివిజన్ ఐపీగా వెళ్తున్నటువంటి నా సోదరుడు మిత్రుడు బుచ్చిబాబు గారికి నా హృదయపూర్వక శుభాభినందనలు. ఇదే సందర్భంగా ఇంకొక మిత్రుడు అశోక్ రెడ్డి గారికి కూడా ఇక్కడ మన దగ్గర ఐపీఓసీగా పనిచేసి అదే 3.5 సంవత్సరాలు మాతో పాటు మహబూబ్నగర్ ఈస్ట్ సబ్ డివిజన్గా బదిలీపై వెళ్ళి అక్కడ జాయిన్ అయిన సందర్భంగా ఆయనకు కూడా నా యొక్క అభినందనలు. వాళ్ళిద్దరు ఎటు వెళ్ళిపోయి జాయిన్ అయిపోయారు, మన నల్గొండ మనుషులు కాదు ఇప్పుడు. మీరందరూ బుచ్చిబాబు సార్ సూర్యాపేట ఈస్ట్ అన్నారు ఇప్పటి నుంచి. సార్ అక్కడ ఛార్జ్ తీసుకొని వచ్చారు. కానీ బుచ్చిబాబు గారు ఆ రోజు రిలీవ్ అయిన తర్వాత ఆ రోజు సాయంత్రం ఛార్జ్ రిపోర్ట్స్ మీద నాకు ఛార్జ్ అప్పచెప్పేసిండు. సౌత్ ఛార్జ్ అప్పచెప్పేసిన తర్వాత ఇంటికి వెళ్ళిన తర్వాత నిద్రపోలేదు వాస్తవానికి. నెక్స్ట్ డే మార్నింగ్ నాకు చెప్తున్నాడు, అన్న నిద్రపట్టలేదు అసలు, 2:30-3 గంటల దాకా అసలు పడుకోలేకపోయిండు. ఏంటి అంటే సూర్యాపేట ఆయన సొంతూరు, పనిచేసినటువంటి పేరెంట్ డివిజన్, అందరూ తెలిసిన వాళ్ళు, ఎవరికైనా సరే సొంత ప్లేస్లో పనిచేయాలన్న ఉత్సాహం చాలా ఉంటుంది, అక్కడ పనిచేయాలన్న కోరిక ఉంటుంది. ఆయన ఆ కోరిక మేరకే అక్కడ పెట్టుకున్నాడు. ట్రాన్స్ఫర్ ఆర్డర్ పడ్డ తర్వాత చాలా సంతోషపడ్డాడు కూడా. ఎందుకంటే పిఎంజే మేడం గారు పర్ఫార్మెన్స్ బేసిస్లో రకరకాలైనటువంటి అంశాలను పరిగణలో తీసుకొని ఒక్కొక్కరిని ఒక్కొక్క మూలకి విసిరేసింది. అంటే అడిగిన ప్లేసులు ఇవ్వకుండా కొంతమందిని కావాలని చాలా చాలా చోట్లకు విసిరేసింది. కానీ బుచ్చిబాబు గారు చాలా అంటే అంటే ఆయన పనితీరు పట్ల, ఆయన చేసినటువంటి దాని పట్ల మేడం సాటిస్ఫై అయ్యి ఆయనకి అడిగినటువంటి ప్లేసుల్లో ఫస్ట్ ఆప్షన్ సూర్యాపేట ఈస్ట్ అడిగితే సూర్యాపేట ఈస్ట్ ఇవ్వడం జరిగింది. అట్లా అడిగిన ప్లేస్కి వచ్చినందుకు ఆర్డర్ చూసిన తర్వాత చాలా సంతోషపడ్డాడు వాస్తవానికి. కానీ రిలీవ్ అయ్యి ఛార్జ్ నాకు అప్పచెప్పిన తర్వాత ఆ రోజు సాయంత్రం వాస్తవానికి నిద్రపోలే. ఇంటికి వెళ్ళిన తర్వాత రాత్రి పూట భోజనం చేయాలనిపించలేదు, నిద్రపోలేదన్నా తెల్లారి చెప్తున్నాడు. 2:30-3 గంటల దాకా నిద్రపోకుండా చేసేదేం లేక అప్పుడు ఆ టైంలో మీకు మెసేజ్ పెట్టిండట గ్రూప్లో. అంటే ఏంటంటే 3.5 సంవత్సరాలు పనిచేసి సొంత మనుషులు సొంత ప్రదేశంగా దాన్ని ఫీల్ అయ్యి మీ అందరిని వదిలిపెట్టిపోవడానికి వాస్తవానికి లిటరల్గా ఇప్పటికి కూడా బాధపడుతూనే ఉన్నాడు. ఆయన సొంతూరుకి వెళ్ళాల్సి వచ్చినా కూడా ఇక్కడ ఏంటి అంటే మీతో ఏర్పడేటువంటి అనుబంధం, ఈ ప్రాంతాలతోటి మనందరి ఊర్లతోటి ఆయనకు ఏర్పడేటువంటి అనుబంధం అంతగా బలపడ్డది. సో ఆ కారణం చేత ఆయన చాలా ఇబ్బందిగా ఫీల్ అవ్వడం జరిగింది. సరే, ఏదేమైనప్పటికీ కూడా ఇక ఉద్యోగరీత్యా ఈ బదిలీ అనేది తప్పదు కాబట్టి అక్కడికి వెళ్ళిన తర్వాత ఒక కొద్ది రోజులు ఉంటుంది, మళ్ళీ అక్కడికి వెళ్ళిన తర్వాత అక్కడ కూడా మళ్ళీ మీలాంటి మిత్రులందరూ దొరుకుతారు కాబట్టి మళ్ళీ ఆ పనిలో పడి పై వాళ్ళు ఉరికిచ్చే ఉరుకుడికి, టార్గెట్లకి, వీటన్నిటికీ మళ్ళీ రొటీన్ అయిపోతుంది. సరే, ఏదేమైనప్పుడు కూడా ఇక్కడ పనిచేసింది కాబట్టి అది కాక ఏంటి అంటే ఆయనకి ఐపీ టెన్యూర్లో మొదటి సబ్ డివిజన్ ఇది. సో ఇది లైఫ్ లాంగ్ గుర్తుండిపోద్ది. ఫస్ట్ టెన్యూర్ గుర్తుంటుంది, మధ్యలో చాలా చోట్ల పనిచేసి వస్తాము కానీ మొదటిది ఎప్పుడు గుర్తుంటుంది.
సో ఆ విధంగా నల్గొండ నార్త్ సబ్ డివిజన్ కానీ మీరందరూ కానీ ఆయన మనసుల్లో ఎప్పటికీ ఉండిపోతారు. అదేవిధంగా బుచ్చిబాబు మీ అందరికీ చేసినటువంటి సేవలకి, అంటే మీతో ఎంత స్నేహంగా ఉన్నాడో నాకు తెలుసు. ఎందుకంటే మీకంటే ఎక్కువగా నాకు ఆయన 6 సంవత్సరాల నుంచి తెలుసు. గత 3.5 సంవత్సరాలుగా ఇద్దరం ఒకే రూమ్లో, ఐపీ ఆఫీసులు రెండు ఒకే చోట ఉంటాయి కాబట్టి ఇద్దరం ఒకే రూమ్లో ఎదురెదురు కూర్చొని గడిపినాము. సో ఆయన ఏంటో నాకు బాగా తెలుసు మీ అందరితో పాటు. ఏంటంటే బుచ్చిబాబు పేరుకి ఐపీఓ కానీ పసిపిల్లోడు మనస్తత్వం, ఏది లోపల దాచుకోవడం తెలియదు. అరవాలనుకున్నా అప్పుడే అరుస్తాడు, ఆనందపడాలనుకున్నా అప్పుడే ఆనందపడతాడు, కానీ లోపల ఉంచుకోడు. వాస్తవానికి ఏది వచ్చినా సరే, ఒక బీఓకి పోయి ఒక బీపీఎం పని నచ్చినా సరే, లేకపోతే ఒక బీపీఎం ఇంకేదైనా చేసినా సరే చాలా ఎగ్జైట్మెంట్తో చెప్తుంటాడు నాకు. సరే, నేనంటే కొంచెం సీనియర్ని, ఆయనకంటే ఒక 8 ఏళ్ళు పెద్ద కాబట్టి నేను కామ్గా కూల్గా వింటుంటా. కానీ చాలా అంటే ఆ పసిపిల్లాడి మనస్తత్వం ఏంటంటే ఎటువంటి కల్మషం లేకుండా, అంటే మీరు చేసినటువంటి పనిని కూడా అరే నా వాళ్ళు చేసిర్రు అని చాలా ఆనందంగా చెప్పుకున్న సందర్భాలు నేను చాలా ఎదుర్కొన్నా ఆయన దగ్గర నుంచి. ఆయనకి ఇద్దరు చిన్న చిన్న పిల్లలు, ఆయన పిల్లలిద్దరికీ ఆయనకు పెద్ద తేడా ఏం లేదు. ఆయన బిడ్డ ఎట్లా బిహేవ్ చేస్తుందో ఆయన బిహేవియర్ కూడా చాలా సందర్భాల్లో అట్లే ఉంటుంది, అంతే అమాయకంగా ఏ కల్మషం లేకుండా. కాబట్టి అటువంటి వ్యక్తులు ఎక్కడికి వెళ్ళినా కూడా హ్యాపీగానే ఉంటారు. సో బుచ్చిబాబు ఎక్కడికి వెళ్ళినా కూడా హ్యాపీగా ఉండాలి. ఎందుకు అని అంటే ఆ ఉద్యోగానికి మించి మా ఇద్దరికి మధ్య అనుబంధం ఏర్పడ్డది. ఒక తమ్ముడిలాగా నేను ఆయనని భావిస్తాను, ఆయన కూడా నన్ను అదే విధంగా ట్రీట్ చేస్తాడు కాబట్టి కుటుంబ పరంగా కూడా బంధం ఏర్పడ్డది కాబట్టి సో మా తమ్ముడు బుచ్చిబాబు మిత్రుడు ఎక్కడికి వెళ్ళినా కూడా హ్యాపీగా ఉండాలి. ఇక మీరందరూ కోరుకుంటున్నట్టు ఉద్యోగంలో ఖచ్చితంగా పైకి ఎదిగి తీరుతాడు బుచ్చిబాబు. ఎందుకంటే తెలివితేటలు చాలా ఉన్నాయి. అంటే వాస్తవానికి చెప్పొద్దు కానీ బుచ్చిబాబు ఈ ఉద్యోగం కంటే కూడా ఇంకా మెరుగైన ఉద్యోగానికి అర్హత ఉన్నటువంటి వ్యక్తి. సో అందుకోసమని ఆయన వేరే డిపార్ట్మెంట్లో ఎగ్జామ్స్ కూడా రాస్తున్నాడు. దేవుడి దయ వల్ల అవి రావాలని ముందుగా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను నేను. ఎందుకంటే ఆయనకి టెక్నాలజీ పరంగా చాలా నాలెడ్జ్ ఉంది, తర్వాత అకౌంట్స్ పరంగా చాలా నాలెడ్జ్ ఉంది, చాలా సమస్యలకి సొల్యూషన్ దొరుకుతుంది. ఆయన అక్కడికి వెళ్ళినా కూడా మీలో ఎవరైనా సరే మీ పనికి సంబంధించి ఏ సందేహం వచ్చినా సరే ఫస్ట్ బుచ్చిబాబు సార్ పేరు మీరు తలుచుకోవచ్చు, ఆయనకు ఫోన్ చేయొచ్చు, నిస్సందేహంగా మీ అందరికీ రెస్పాండ్ అవుతాడు. ఆయన తరపు నుంచి నేను నమ్మకంగా చెప్పగలుగుతున్నా. సో ఏదున్నా సరే ఆయన సేవల్ని మనం ఇక్కడి నుంచి వెళ్ళిపోయినా కూడా వదిలేయాల్సిన అవసరం లేదు, అక్కడికి వెళ్ళినా కూడా మనం ఉపయోగించుకోవచ్చు. సూర్యాపేట ఎంత దూరం పక్కనే ఉంది. అదిగాక నల్లగొండ ఇక్కడ చేసినటువంటి కొన్ని వేరే కేసులు కానీ వేరే ఎంక్వైరీల వల్ల ఆయన తరచుగా నల్గొండకు రావాల్సి వస్తూనే ఉంటుంది. సో ఏదో ఒక సందర్భంలో మనకు కలుస్తూనే ఉంటాడు కాబట్టి మనము బుచ్చిబాబుతో ఉన్నటువంటి అనుబంధం ఇదే విధంగా కొనసాగుతుంది మనందరికీ కూడా. ఈ సందర్భంగా మరొకసారి బుచ్చిబాబుకి ఆల్ the best తెలియజేస్తూ ఈ సమావేశాన్ని సబ్ డివిజన్ లెవెల్లో ఇంత గొప్పగా ఏర్పాటు చేసి చాలా దూర ప్రాంతాల నుంచి మీ సమయాన్ని వెచ్చించి ఇక్కడికి వచ్చినందుకు మీ అందరికీ కూడా పేరు పేరున, ఎందుకంటే ఒక ఐపీగా పనిచేసి 3.5 సంవత్సరాలతో ఒక ఆఫీసర్లు వస్తుంటారు పోతుంటారు అనే రీతిలో కాకుండా మీరు ఆయన చేసినటువంటి సేవని, ఆయనతో ఉన్నటువంటి అనుబంధాన్ని మనసులో ఉంచుకొని ఈరోజు ఈ విధంగా ఇంత గొప్పగా సమావేశాన్ని ఏర్పాటు చేసినందుకు మీ అందరికీ కూడా నేను ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ, నన్ను ఈ కార్యక్రమానికి పిలిచినందుకు కూడా మీ అందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. జై హింద్.